Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు వ్యవసాయం. రైతన్నలకి వ్యవసాయంకు సంబంధించిన అన్ని విషయాలకు సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమము ఇల్లు వ్యవసాయంలో ఇవాళ వ్యవసాయంలో డ్రోన్ల సహాయంతో పురుగు మందుల పిచికారీ గురించి జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఏ వివేక్తో ముచ్చట పెడతారు పి అశోక్. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. వాతావరణ సూచన. జిల్లాలో రాబోయే 24 గంటల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వాన కురవచ్చు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్ గా నమోదు కావచ్చు. గాలిలో తేమ 68% వరకు ఉండగలదు. వాతావరణ సూచన విన్నారు. మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. రోజు రోజుకి మారుతున్న సాంకేతిక రంగం వల్ల మన జీవితాల్లో ఎన్నో మార్పులు తెస్తున్నాయి. ప్రతి రంగంలో డ్రోన్ల వినియోగం వేగంగా పెరుగుతోంది. అయితే వ్యవసాయ రంగంలో సైతం డ్రోన్లను రైతన్నలు ఎక్కువగానే వినియోగిస్తున్నారు. మరి ఇయ్యాల ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో డ్రోన్ల సహాయంతో పురుగు మందులను ఎట్లా పిచికారీ చేయాలి, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలనో తమ ముచ్చట్లలో చెప్పుకొస్తున్నారు జైనథ్ మండల వ్యవసాయ అధికారి A. vivek. ఆయనతో ముచ్చట పెడతారు పి అశోక్. విందామా మరి?
వివేక్ గారు, మరి మనం ఇప్పుడే వ్యవసాయంలో వింటా ఉంటున్నాం డ్రోన్ల వాడకమని, డ్రోన్ల ద్వారా వ్యవసాయం అని ఇట్లా రకరకాలుగా వింటున్నాం.
నమస్తే అండి.
అసలు ఈ డ్రోన్లను వ్యవసాయంలో ఎట్లా వాడచ్చు? మరి వ్యవసాయంలో ఈ డ్రోన్ల అవసరం ఉందంటారా?
ముందుగా మనం మాట్లాడాల్సింది ఏంటంటే, మన వ్యవసాయం అన్నది రోజురోజుకి కొత్త పుంతలు అనేది తొక్కుతుంది.
అవును.
గత సంవత్సరం ఉన్నట్టు ఈ సంవత్సరం ఉండలేదు. గత 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు చూసుకున్నట్లయితే యాంత్రీకరణ అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నది. కొన్ని పంటల్లో అయితే విత్తనం నుంచి అయితే హార్వెస్టింగ్ దాకా యాంత్రీకరణ జరుగుతుంది, సాయం లేకుండా.
మనుషుల సాయం లేకుండా.
అట్లాంటి రోజులు కూడా త్వరలోనే అన్ని పంటల్లో కూడా వస్తాయి.
హుహు.
అయితే ముఖ్యంగా మన పట్టెకు చూసుకున్నట్లయితే మనము ఎక్కువ మొత్తంలో కమర్షియల్ క్రాప్ అంటే సోయాబీన్ కానివ్వండి, పత్తి అని చెప్పుకుంటాం. సో దీంట్లో కూడా ఏమైపోయిందంటే మనకు గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని చీడపీడలు అన్నవి చూస్తూ ఉన్నాం మనం. గులాబీ రంగు పురుగు పత్తిలో అయితే, సోయాబీన్లో అయితే చివర్లో మనకు కాండము తొలుచు పురుగు, ఈగ ఇవన్నీ వస్తున్నాయి.
హుహు.
ఈ యొక్క పరిస్థితుల్లో బట్టి చూసుకున్నట్లయితే మనకు ఒక స్ప్రే అన్నది చేయలేక, అంటే పత్తి హైట్ ఎక్కువ అయిపోయో, లేదంటే సోయాబీన్లో పాములు ఉన్నాయనో, లేకపోతే మనకు వర్షం అనుకూలిస్తలేదనో, మనం స్ప్రే చేసిన తర్వాత మినిమము 6-7 గంటలు వర్షం పడద్దంటాం.
హుహు.
మళ్ళీ పడ్డాక కూడా మన నల్ల భూములల్లో పోయి మనము స్ప్రే చేసుకుందామంటే దిగబడుతుంది. ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి.
బురద బురద ఉంటది. హుహు.
ఈవెన్ జూన్ జూలైలో కూడా మనకు అధిక వర్షాలు వచ్చినప్పుడు ఆగస్టులో అప్పుడు కూడా స్ప్రేయింగ్ అనేది కష్టమవుతుంది.
హ్మ్.
సో, ఇట్లాంటి ఒక సందర్భాలలో డ్రోన్లు అన్నవి వచ్చినట్లయితే, అంటే మనకు ఎప్పుడైతే మనిషి స్ప్రేయింగ్ చేసుకోలేడో ఆ టైంలో drone అన్నది మనకు ఉపయోగకరంగా ఉంటుందని. అందుకే లేబర్ షార్టేజ్ రావడం కావచ్చు, ఈ పరిస్థితులు అకాల వర్షాల వల్ల కానివ్వండి, ఈ చీడపీడలు కొన్ని ప్రమాదకరమైన మందులు కూడా మనం డీల్ చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది కదా.
హుహు.
అట్లాంటి సందర్భాల్లో ఇది స్ప్రేయింగ్కి అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకే దీని యొక్క ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో రోజు రోజుకి పెరుగుతుంది. కానీ మనందరికీ తెలియని విషయం ఏంటంటే డ్రోన్లను కేవలం పిచికారికి మాత్రమే వాడతామని అనుకుంటాం, కానీ కాదండి.
హుహు.
ఇది మనము ఈ 2-3 పంటలకి అంత అవసరం ఉండకపోవచ్చు, కానీ మన అవగాహన కోసం చెప్తున్నాను. పంటకు తడి పెట్టాలనా లేదా అన్న విషయం కూడా సెన్సార్ల ద్వారా ఒక రౌండ్ ఇట్లా drone పంపించినామంటే ఆ నీటికి తడి ఇవ్వాలనా వద్దా అన్న విషయం కూడా చెప్తుంది.
హుహు. ఆహా! ఇవ్వాలనా వద్దని? పంటకు తడి ఇవ్వాలనా వద్దనేది గుర్తిస్తది.
ఎస్, అదేవిధంగా చీడపీడలు ఏమైనా పెరిగినాయా అని చెప్తుంది.
ఆ!
అదేవిధంగా పశువులలో కొట్టాలు, పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉంటాయి కానీ పోల్ట్రీ ఫార్మ్స్ కానివ్వండి, లేదంటే క్యాటిల్ ఫార్మ్స్, పశువు మన డైరీలు కానివ్వండి, ఇట్లాంటి వాటి ఉంటే వాటికి ఏమైనా రోగాలు వచ్చినాయా అన్నది అవి డిఫరెంట్ పిక్చర్స్ని క్యాప్చర్ చేసి కూడా ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెన్సార్స్ సహాయంతో ఆ సమాచారం కూడా ఆటోమేటిక్గా ఇస్తున్నాయి అన్నమాట.
ఫారాస్. ఆహా!
అదేవిధంగా కంచె మేయిస్తుంటాయి ఓపెన్గా, అయితే అవి మనము పశువులు కానీ తప్పిపోకుండా కూడా జియో ఫెన్సింగ్ని డ్రోన్లతోటి మనము లింక్ చేస్తే పర్టికులర్ బార్డర్ క్రాస్ చేసి ఆ పశువులు వెళ్తున్నాయంటే కూడా చెప్పే drones మనకు ఉన్నాయన్నమాట.
హుహు.
మన కాంటెక్స్లో మనం మాట్లాడితే మనకి ఇది కొత్త విషయమే అయినప్పటికీ కూడా మనకు ఈ 2-3 పంటల్లో కూడా ఇది ఆవశ్యకత అయితే ఉన్నది, పెరుగుతున్న చీడపీడల దృష్ట్యా, అకాల వర్షాల దృష్ట్యా చూసుకున్నట్లయితే
హ్మ్. మన ప్రాంతంలోనైతే కొన్ని ప్రాంతాల్లో ఈ పురుగు మందులను పిచికారీ చేయడానికి వాడినట్టు తెలుస్తా ఉన్నది.
తెలుస్తూ ఉంది. మనము ప్రభుత్వ పరంగా కూడా మనకు రీసెర్చ్ స్టేషన్ల ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా ఏంటంటే మనం డెమాన్స్ట్రేషన్స్ కూడా కొన్ని గ్రామాల్లో కండక్ట్ చేయడం జరిగింది.
ఆ! హుహు. హ్మ్. అవును. ఈ సాధారణ పద్ధతిలో పిచికారీ చేసే దానికి, ఈ drone ద్వారా పిచికారీ చేసేదానికి ఏం తేడా ఉంటది? మరి ఈ డ్రోన్‌తోని పిచికారీ చేస్తే ఏమేం లాభాలుంటాయి?
మనకు అందరికీ వచ్చే ప్రశ్ననే, లాభాలు ఏంటంటే మనిషి చేయలేని పనిని ఇది చేస్తుంది.
హుహు.
ఫస్ట్ మనం చేనులలో బురద ఉందనో ఇప్పుడు తెగుళ్ళు వస్తాయి, అప్పుడు మనం పోయి చేయలేం, కానీ drone పంపించి చేయగలుగుతాం.
ఆహా! ఓహ్!
రెండోది ఏంటంటే కొన్ని మందులు ఉంటాయి, మనుషులమైతే మనం దాన్ని వాడితే మనం కొన్నిసార్లు వింటాం, పక్కనే ఉన్న మన యవత్మాల్లో కానివ్వండి, చంద్రపూర్ ఇట్లాంటి జిల్లాలలో పురుగు మందులు కొట్టిన కూలీలు చనిపోయినని చాలా వార్తలు వచ్చినాయి మనకి మహారాష్ట్రలో.
అవును.
అక్కడ మన దగ్గర కూడా రిమ్స్లో చాలా పెస్టిసైడ్ పాయిజనింగ్ కేసెస్ ఉంటున్నాయి. సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఏదైనా హార్ష్ కెమికల్ ఉందనుకోండి, తప్పని పరిస్థితుల్లో మనము చేయాలనుకుంటే drone ద్వారా వెళ్ళొచ్చు.
అవును.
ఇది కాకుండా మనకు డ్రోన్లు లాభం ఏంటి అంటే ఎక్కడైతే వాటర్ షార్టేజ్ ఉంటుందో, మనకు ఇది 200 లీటర్లు నీరు ఒక ఎకరానికి అవసరం అండి. మామూలుగా ఒక మన తైవాన్ స్ప్రేతో లేదంటే ఏదైనా అందుబాటులో ఉన్న స్ప్రేయర్తో చేస్తే.
సాధారణ పద్ధతిలో. హ్మ్.
ఇక్కడ కేవలం 12 నుంచి 16 లీటర్ల నీటితోటి మనకు ఎకరం అయిపోతుంది. మళ్ళీ ఒక ఎకరానికి ఇద్దరు మనుషులు పెట్టుకుంటామండి మనం లేబర్. ఎంత తక్కువన్నా కూడా 400 రూపాయలు ఒక లేబర్, 800 రూపాయలు ఇద్దరు లేబర్లు అవసరం.
అవును.
దీనికైతే మనము రైతు దాంట్లో మందు వేసి కలిపి ఒక డ్రమ్లో ఇచ్చేస్తే ఇంకా లేబర్ సమస్య కూడా లేదు. drone ఆపరేట్ చేసి మనిషే దాన్ని నింపుకుంటాడు. కాబట్టి ఇక్కడ లేబర్ కాస్ట్ తగ్గిపోయింది. మూడోది మనం చూసుకుంటే కెమికల్ డోసేజ్ కూడా దాని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. అంటే మనకు ఎఫెక్టివ్గా అన్న తక్కువ కెమికల్ అయినా కూడా ఎక్కువ ఎఫెక్టివ్గా అన్నది పని చేస్తుంది అనమాట. ఎందుకు అని అంటే మనము మామూలు హ్యాండ్ స్ప్రేయర్ కన్నా తైవాన్ స్ప్రేయర్ బాగా పనిచేస్తుంది, తైవాన్ స్ప్రేయర్ కన్నా మిస్ట్ బ్లోయర్ బాగా పనిచేస్తుంది. అంటే ఎందుకు అంటే ఆ డ్రాప్ యొక్క సైజ్ ఉంటుంది కదండి, దాంట్లో నుంచి వచ్చే బిందు పరిమాణం, నీటి బిందు యొక్క పరిమాణం చాలా తగ్గిపోతుంది అనమాట.
హుహు.
అందువల్ల మొక్క దాన్ని ఈజీగా పీల్చుకుంటుంది. ఈ డ్రోన్ల ద్వారా కూడా వచ్చే ఏదైతే సైజు ఉంటుందో అది 90 నుంచి 120 మైక్రాన్ సైజ్ మాత్రమే ఉంటుంది.
హ్మ్. హుహు.
కాబట్టి మనం ఇచ్చే మందు ఏదైతే ఉంటుందో మొక్క చాలా ఎఫిషియెంట్గా సమర్థవంతంగా వినియోగించుకుంటుంది. కాబట్టి చీడపీడల సమర్థత కూడా మనం ఎక్కువ మొత్తంలో నివారించుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన పని ఎకరా మనకు చేయాలంటే మినిమం ఒక 2-3 అవర్స్ పడుతుంది.
హ్మ్.
drone సాయంతో 4 నుంచి 5 నిమిషాల్లో ఒక ఎకరం చేసేయచ్చు. సో ఇన్ని రకరకాల లాభాలు ఉన్నాయి. కాకపోతే మీరు అన్నట్టు ఇది ఇంకా మనం ముందుకు వెళ్ళాలంటే ఇది ఎకరానికి 500 వరకు ఛార్జ్ చేస్తున్నారు. కానీ ఓన్లీ మనము ఛార్జ్ మాత్రమే చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే లేబర్ తగ్గిపోయిన ఒక లాభం ఉంది. టైం ఒకటి, కొన్నిసార్లు అకాల వర్షాలు ఉన్నప్పుడు మనుషులు చేయలేని పని అట్లాంటి ఉన్నప్పుడు మాత్రం మనకు డబ్బుని చూడలేము.
అవును.
కాబట్టి దానికి దీనికి ఈ రకంగా చూసుకుంటే డ్రోన్లు అనేవి చాలా లాభం కూడుకున్న విషయం.
మరి ఈ డ్రోన్‌లకు ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఏమన్నా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడే మనకు దీని గురించి ప్రభుత్వ స్థాయిలో కూడా పుషింగ్ అనేది జరుగుతుంది. సబ్మిషన్ ఆన్ agriculture మెషినరీ అనే ఒక పథకం కింద, drone శక్తి అనే పథకం కింద కేంద్ర ప్రభుత్వం కూడా గ్రూపులుగా రైతులు వస్తే మనకు ప్రోత్సాహకం ఇస్తాము అన్నట్టు కదా వాళ్ళు కూడా అనౌన్స్ చేసిన స్కీమ్స్. ఇంకా మనకు అంటే గ్రౌండ్ రియాలిటీకి రాకపోయినప్పటికీ కూడా ప్రభుత్వాలు కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నాయి. అదేవిధంగా దీంట్లో మనకేందంటే ఒక కొంత గ్రౌండ్ వర్క్ అనేది జరగాల్సిన అవసరం ఉంది.
హుహు. ఇంకా క్షేత్రస్థాయిలో జరగాలి.
అంటే drone మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలకి ఇప్పుడు కొంత ప్రోత్సాహకాలు అంది డ్రోన్ల తయారీలో ఊపందుకున్నది. క్షేత్రానికి వచ్చేసరికి ఇప్పుడు డెమాన్స్ట్రేషన్ స్థాయిలో ఉంది. దీంట్లో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే drone ఆపరేట్ చేసే వ్యక్తి మనకు కావాలి.
హ్మ్.
వాళ్ళు ఎక్కడో హైదరాబాద్ నుంచో బొంబాయి నుంచో వస్తే మనకు సెట్ కాదు. కాబట్టి మన లోకల్ యువతకు కూడా దీంట్లో ఉపాధి అనేది ఉంది. ఆ రకంగా కూడా మనం ముందుకెళ్ళచ్చు.
ఈ డ్రోన్‌ల ద్వారా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతీ యువకులు కూడా ఉపాధి పొందవచ్చు అంటున్నారు కదా!
అవును.
వారు ఏ విధంగా ఉపాధి పొందవచ్చు? దానికోసం వారు ఏమేం చేయాల్సి ఉంటది అంటారు?
చూడండి, కంపెనీలు డ్రోన్లను ఉత్పత్తి చేస్తున్నాయి, ప్రాబ్లం లేదు.
అవును.
రైతులు ఉన్నారు, వాళ్ళు డ్రోన్లలో నీళ్ళు నింపుకుంటారు, మందు నింపుతారు.
హ్మ్.
కానీ స్ప్రే చేయాల్సిన వాళ్ళు ఎవరు? దాన్నే పైలట్ అంటారు.
ఆహా!
drone నడిపే వాళ్ళని పైలట్ అంటారు. మన మండలంలో కానీ మన గ్రామంలో ఈ పైలట్స్ బయట నుంచి వస్తే మనకు వర్కౌట్ కాదు. కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచన చేసిందంటే మన తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ drone అకాడమీ అని ఒకటి పెట్టారు.
మన బోవెన్పల్లిలో ఉంది, హైదరాబాద్లో. వాళ్ళు ఒక 10-15 రోజుల సర్టిఫైడ్ కోర్స్ అనేది పెట్టారనమాట.
హుహు.
ఈ అనుమతి ఉన్న వాళ్ళు మాత్రమే ఆ drone నడపడానికి అర్హులు అనమాట. అయితే ఈ drone అర్హులుగా కావడానికి ఏంటంటే వాళ్ళు 10 రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ ట్రైనింగ్లో జాయిన్ కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా 10వ తరగతి పాస్ కావాలి, వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి, అదేవిధంగా పాస్పోర్ట్ కూడా ఉండాలి.
హుహు.
ఎందుకంటే ఈ drone నేర్చుకోవడం కోసము అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఇదేంటంటే ఇదంతా కూడా DGCA, director general of civil aviation ministry కిందకి వస్తుంది.
హుహు.
వాయు శాఖ అంటాం కదా, సో వాళ్ళ పరిధిలో వస్తుంది కాబట్టి వాళ్ళు పాస్పోర్ట్ అనేది మ్యాండేటరీ చేశారు.
ఆ! దాని పరిధిలోకొస్తది.
అంటే మన గ్రామాలలో ఇవాళ రేపు పాస్పోర్ట్ తీసుకోవడం పెద్ద విషయం కాదు. 10-15 రోజుల్లో పాస్పోర్ట్ వస్తుంది. నిజంగా 10th class ఉండి కొంచెం పొటెన్షియల్ ఉండి మనము మొబైల్స్లో పెద్ద పెద్ద వాట్సాప్, తర్వాత పబ్జీ లాంటి గేమ్స్ ఆడుతుంటారు కదా యువత, అంతకన్నా ఇది ఈజీ అనమాట. కాబట్టి drone నేర్చుకోవడం పెద్ద సమస్య కాదు. పైలట్లను మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు మార్కెట్లో వాళ్ళ డిమాండ్ చూస్తే చాలా పెద్ద ఎత్తున వాళ్ళను రిక్రూట్ చేసుకుంటున్నాయి కంపెనీలు. ఇప్పుడు మన దగ్గర మనం డెమాన్స్ట్రేషన్ల కోసం పిలిచినప్పుడు మనం పైలట్లను అడుగుతున్నాం, అంటే డ్రోన్లు వాడే ఆపరేట్ చేసే ఆ పర్సన్స్ని అడిగితే మీ శాలరీ ఎంత అంటే 30,000 అని చెప్తున్నారు. 20,000 నుంచి 30,000 ఇస్తున్నారు కంపెనీలు. కాబట్టి ఇది ఒక స్కిల్ లేబర్ అనమాట. కాబట్టి మనకు గ్రామంలో లేదంటే ఒక 2-3 గ్రామాలకు కలిపి ఒక పైలట్ అన్నది మన అవసరం. ఫ్యూచర్లో డ్రోన్ల పరిధి అనేది పెరుగుతుంది కాబట్టి మనకు ఎవరైనా ముందుకు వస్తే తెలంగాణ drone అకాడమీలో 10 రోజులు సర్టిఫైడ్ కోర్స్ ఇస్తారు. దాన్ని చేసి పెట్టుకుంటే అది ఒక అదనపు మనకు క్వాలిఫికేషన్ అనమాట.
ఒక ఆహా!
మనం వ్యవసాయం చేస్తున్న యువత కూడా వాళ్ళకి ఇది ఒక సర్టిఫికేట్ పెట్టుకుంటే ఎప్పుడైనా మనకు drone సంస్థలు రిక్రూట్ చేసుకున్నా చేసుకోకపోయినా మన మండలంలో కూడా మన గ్రామాలలో కూడా వాళ్ళు సర్వీస్ అనేది ఇవ్వచ్చు అనమాట. మొత్తానికైతే ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంది. 20,000 నుంచి 30,000 శాలరీ వస్తుంది. ఈ 10 రోజుల కోర్స్ అనేది వాళ్ళు చేసుకుంటే ఆ రకంగా స్వయం ఉపాధి కూడా పొందవచ్చు అనమాట.
చాలా మంచిదండి వివేక్ గారు. మరి వ్యవసాయంలో డ్రోన్ల వాడకం గురించి, అదేవిధంగా ఈ డ్రోన్ల ద్వారా పని చేయిస్తే యువతకు ఆదాయం కూడా వస్తుంది. ఈ డ్రోన్లను వాడడం ద్వారా వారు ఉపాధిని కూడా పొందవచ్చనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు. మరి రానున్న కాలంలో ఈ డ్రోన్లకు మంచి డిమాండ్ ఉంటుందని మేము అనుకుంటున్నాం. మరి వ్యవసాయదారులు కానీ, గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతీ యువకులు కానీ ఈ డ్రోన్లలో శిక్షణ పొంది వాటి ద్వారా కూడా ఉపాధి పొందాలి. అదేవిధంగా ఈ డ్రోన్లను వాడడం వల్ల కూడా ఎన్నో లాభాలున్నాయని కూడా చెప్పిండ్రు కాబట్టి ఆ లాభాల్ని కూడా పొందాలని ఆశిస్తూ ఈ డ్రోన్ల వినియోగం, డ్రోన్ల ద్వారా ఉపాధి గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇంతవరకు డ్రోన్ల సహాయంతో పురుగుల మందుల పిచికారి గురించి జైనథ్ మండల వ్యవసాయ అధికారి A. vivek తో పి అశోక్ పెట్టిన ముచ్చట విన్నారు. గీ ముచ్చట వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలంటే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి అందులో akashvani adilabad 100.2 FM అని టైప్ చేస్తే గీ ముచ్చటతో పాటు akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న కార్యక్రమాల్ని వినొచ్చు. కార్యక్రమాల్ని ఇనుండ్రి, ఇని గంట గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనసు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం.
ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం. తిరిగి రేపు రాత్రి 7:10 ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పెసర, మినుము పంటల్లో సస్యరక్షణ గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో ముచ్చట. ముచ్చట పెడతారు కె లెనిన్. ఇంకా రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయం పనుల్లో ట్రాక్టర్ ఉపయోగాల గురించి బజారత్నూర్ మండలం ఆంద్గూడకు చెందిన సోయం లక్ష్మణ్తో ముచ్చట. ముచ్చట పెడతారు you Dinesh.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.